శ్రీరామ్ ఫ్రెండ్స్, జై శ్రీ గణేష్. ఎలా ఉన్నారు ఫ్యామిలీ? నేను కూడా చాలా మంచిగా ఉంటారు గైస్. ఇవైతే మన గణేష్ మ్యాట్స్కి సంబంధించి మార్నింగ్ అప్డేట్స్. ఈ వీడియోకి అయితే తప్పకుండా అందరైతే లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఇది వీడియోలో అయితే మనం చాలా ఎక్కువ అప్డేట్స్ అయితే జరుపుకుంటాం. ఎందుకంటే ఫైనల్ గ్లౌస్ అనేవి మనం వేసుకున్నాం. చాలా మంది అయితే కమెంట్ బాక్స్లో చెప్పినారు చెప్పినారు గ్లౌస్ వేసుకోమని. ఫైనల్ గ్లౌస్ అనేవి వేసుకున్నాం. అండ్ ఇవైతే నేను మెడికల్స్లో అండ్ అలాగే ఏమైనా ఫుడ్ వంచితే వేసుకుంటారు. ఎందుకంటే ఇవి ఎందుకు వేసుకున్నాం కదా, ఇదైతే హ్యాండ్కి పర్ఫెక్ట్ ఫిట్ అవుతున్నాయని. ఒకవేళ మనం వేరే గ్లౌస్ వేసుకోవాలి కొద్దిగా లూజ్గా ఉంటాయి, ఫినిషింగ్ చేయడానికి పనికి అనేది రాదు కదా ఆ గ్లౌస్ అనేవి. ఇవైతే పర్ఫెక్ట్ ఉన్నాయి మన వర్క్కి పట్టి, ఇవన్నీ చాలా పర్ఫెక్ట్ గ్లౌజ్. అండ్ ఇప్పుడైతే మనం మాటలాగా ఉంటే అప్డేట్స్ అనేవి చేసుకుంటా చూపెడతాం. అండ్ అలాగే ఈ వీడియోలో మెజర్గా అయితే చాలా మంది అయితే చెప్పినారు కొండలు రావని, కానీ నేనైతే మీకు చెప్పిన కొండలు వస్తాయని. అండ్ ఈసారి అయితే కొండలు అయితే బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్లో అయితే వస్తున్నాయి. ఎర్త్ వస్తుంది, ఎర్త్ కింద అయితే కొండలు వస్తున్నాయి కదా. చాలా మంచి డిజైన్ అనేది ఉంది. తప్పకుండా వీడియో అనేది లాస్ట్గా చూడండి. ఇప్పుడైతే కొండలు అనేది మనం ఫిక్స్ అయితే చేసుకుందాం. త్రీషగా అయితే మీరైతే చూసుకోవచ్చు, ఫైనల్ గ్లౌస్ అనేవి వచ్చేసినాయి. వర్క్ అనేవి ఇంకా చాలా స్పీడ్గా అయితే ఇప్పటి నుంచి అయిపోతాయి. అండ్ అలాగే మేజర్ అప్డేట్ కొండలు గైస్, కొండలకి సంబంధించి రాడ్ అనేవి మనం ఒక వీడియోలో అయితే మీకు చూపెట్టినాం. రెడీ చేసుకునేటప్పుడు మట్టి వరకు అంటే ముందే రెడీ చేసి పెట్టుకున్నాం, ఎందుకంటే కన్ఫర్మ్ లేకుండా గైస్ ఇది కొండలు వస్తాయని రావని. కొద్దిగా తక్కువ ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడ ఫిక్సింగ్ అనేది జరిగింది మూడు రాడ్కి అనేది. నేనైతే ఒకసారి మీకు లైట్ ఆన్ చేసి చూపెడతాను, ఎందుకంటే ఆ రాడ్స్ అనేవి చాలా సన్నగా ఉన్నాయి కదా, మీకు మరీ అంత కనిపించకపోవచ్చు. ఒకసారి లైట్ ఆన్ చేసి చూపెడతా, మీకు అయితే కనిపించచ్చు అనుకుంటా కదా. ఈ కొండలకి సంబంధించి మూడైతే పెట్టినాం, నాలుగోది పెట్టక ముందు అయితే గ్లౌస్ వచ్చేసినాయి అని నేనైతే ఒకసారి గ్లౌస్కి సంబంధించి ఒక మీకు చూపెడదామని ట్రై చేసిన కదా. అండ్ అలాగే ఇప్పుడైతే ఒక లాస్ట్లో చేసిన వర్క్స్ అయితే చూసుకోవచ్చు. షాల్బాగ్ సంబంధించి వర్క్స్ అయిపోయినాయి. అండ్ అలాగే బ్యాక్గ్రౌండ్ నుంచి గణేష్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయిండు. అండ్ అలాగే లడ్డు చేయి అయితే పెయింటింగ్ కోసం రెడీ అయిపోతాను అనుకోవచ్చు, కానీ కొద్దిగా ఫినిషింగ్ అనేది పెండింగ్ ఉంది. అండ్ అలాగే ఒక కడియం అనేది రావాలి. అండ్ మెయిన్ ఫేస్కి సంబంధించి శాండ్ వర్క్ అయితే కొద్దిగా పెండింగ్ ఉంది, అదైతే ఇప్పుడు మనం చేసుకుంటాం. అన్ని వర్క్స్ కంటే ముందు అయితే మనం కొండలు అనేవి అయితే ఫిక్స్ చేసుకుంటాం కదా ఇప్పుడైతే. అండ్ కదా మీరైతే చూసుకోవచ్చు కొండలకు సంబంధించి ఫిక్సింగ్ అనేది ఇప్పుడైతే నడుస్తుంది. ఇప్పుడైతే మనం ముందు అయితే ఇట్లా అడ్డంగా అయితే కొట్టినాము, ఇప్పుడైతే స్టాండింగ్ పొజిషన్లో అనేవి సిక్స్ అనేవి పెట్టేస్తున్నాం. అండ్ గైస్ టోటల్గా నేను అనుకోని చాలా ఎక్కువ ఎత్తులో సిక్స్ అనేవి వస్తున్నాయి, ఎందుకంటే కొండలకి సంబంధించి ఒక షేప్ అనేది వస్తుంది దీంతోనే. దీనిపైన ఒక ఏదైతే వైట్ సిమెంట్ ఉంది దాంట్లో ఇట్లా క్లాత్ అనేది ముంచి దానిపైన అయితే పెట్టడం జరుగుతుంది. అండ్ అదైతే నేను ప్రాసెస్ మొత్తం రికార్డ్ చేస్తాను. అండ్ అలాగే మీరైతే చూసుకోవచ్చు మనం ఇదైతే ఇప్పుడు పెట్టేస్తున్నాం అంతా జే వైర్ అనేది. గైస్ మనమైతే కొండలకి సంబంధించి బెండింగ్ వైర్ అయితే వాడుతున్నాం. నేనైతే ఇప్పుడు మర్చిపోయి జేవైర్ అని చెప్పిన. బెండింగ్ వైర్ కొండలకి ఎందుకంటే బ్యాక్ సైడ్లో వెయిట్ వెయిట్ అనేది చాలా తక్కువ ఉండాలి. అండ్ వీటి వెయిట్ అయితే ఒక లెస్ అనుకోవచ్చు కదా, చాలా తక్కువ వెయిట్ అయితే ఉంటుంది. అండ్ అలాగే బెండింగ్ వైర్ వెయిట్ అనేది చాలా చాలా ఎక్కువనే ఉంటుంది. వర్క్ అనేది మనం కొద్దిగా అయితే స్టాప్ చేసినాం. దానికి కారణం ఏంటంటే వర్క్ అనేది చాలా బోరింగ్ ప్రాసెస్. అంటే మీకు చూసినా కానీ మరి అంత అర్థం కాకపోవచ్చు, మీరు అయితే చూసుకోవచ్చు. సేమ్ ఏ విధంగా అయితే ఖైరతాబాద్లో అయితే చేసినారు కొండలు, మనమైతే సేమ్ అదే విధంగా అయితే చేస్తున్నాం. ఒక షేప్ అనేది వచ్చింది. ఇదే విధంగా మొత్తం అయితే ఇటు సైడ్ రెండు సైడ్లు అయితే మనం చేసేస్తాం. అండ్ మొత్తం అయితే వర్క్ అనేది ఈసారి నేనే చేస్తున్నా. అంటే పోయినసారి కూడా నేనే చేసిన, ఎప్పుడైనా గణేష్ కూడా ఏమైనా చేసినా నేను ఒక్కనే చేస్తా కదా. అండ్ అలాగే నా ఏజ్ అనేది థర్టీన్. ఇప్పుడైతే ప్రస్తుతం మనం ఎర్త్కి సంబంధించి వర్క్ అనేవి చేసుకుంటాం. ఎందుకంటే చాలామంది అయితే ఎర్త్ వర్క్ కోసం చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నారు. నేను అనుకుని ముందైతే హ్యాండ్ వర్క్ చేద్దామని అనుకున్నా, కానీ ముందైతే ఇప్పుడు ఎర్త్ వర్క్ చేద్దాం కదా, ఎందుకంటే చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు ఆ వర్క్ కోసం. ఇప్పుడైతే మాటల్లో కాకుండా అప్డేట్స్ అనేవి నేనైతే మీకు చేసుకుంటాను, చూపెడతా ఎర్త్ వర్క్ అనేది. అది మనం ఏ విధంగా చేసుకుంటాం అంటే ఏదైతే గడ్డి ఉంటుంది కదా, గడ్డికి రెండు సైడ్ అనేది వైట్ సిమెంట్ చుట్టి ఆడైతే అప్లై అయితే చేసేస్తాం. అండ్ నేనైతే మీకు చాలా చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నా, వీడియో తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే మన ఫస్ట్ టైం అయితే కంప్లీట్ అయిపోతలే, ఎందుకంటే మీరు లాస్ట్ వీడియో అయితే చూస్తలేరు. అండ్ ఈ వీడియో అయితే చాలా మంచి మంచి అప్డేట్స్ అయితే ఉన్నాయి. కానీ నేనైతే మీ కోరిక పైన ముందైతే గ్లోబ్ వర్క్ అయితే చేస్తున్నా, అందుకని వీడియో అయితే తప్పకుండా లాస్ట్ అయితే చూడండి. మీరు చూసినారు కాక ప్లాన్ రీప్లేస్ అయింది, గడ్డి కాకుండా క్లాత్ అయితే ఫినిషింగ్ ఇస్తాం. నేను ఆల్రెడీగా ఒక క్లాత్ అయితే పెట్టి చూసిన, దీంతో చాలా మంది అనుకుంటారు స్ట్రాంగ్గా ఉండదని, కానీ మనం ఏం చేస్తామంటే ఒక క్లాత్ ఫినిషింగ్ క్లాత్తోనే పెట్టేస్తాం. దాని తర్వాత బ్యాక్ సైడ్ నుంచి అది వైట్ సిమెంట్ ఇట్లా ఒక పేస్ట్ని అయితే ఇలా చల్లుతాం కదా మొత్తం దానిపైన ఈ విధంగానే కదా. సపోజ్ ఈ పేస్ట్ ఉంది ఇట్లా ఇట్లా ఫింగర్ పెట్టి ఇట్లా అంటే అది మొత్తం మొత్తం అయితే బాడీలో లోపల ఎర్త్ నుంచి మొత్తం వేసేస్తాం. అప్పుడు అది ఒక హార్డ్ అయితే అయిపోతుంది. అండ్ అలా క్లాత్తోని కూడా ఒక టూ లేయర్స్ అయినా వస్తుంది, చాలా స్ట్రాంగ్ అయితే అయిపోతుంది. ఆ క్లాత్ లేయర్ అయితే ఇప్పుడు నేను ఏ విధంగా అయితే ఇస్తున్నా వీడియోకి అయితే లాస్ట్ అయితే చూడండి, మీకు మొత్తానికి అయితే అర్థం అనేది అయిపోతుంది. సో ఇప్పుడైతే కదా మేము ప్రస్తుతం ఏదైతే ఎర్త్ ఉంది దానిపైన క్లాత్ అండ్ అలాగే ఇది మిక్చర్ని అయితే అప్లై చేస్తున్న వైట్ సిమెంట్ అనేది మీరైతే చూసుకోవచ్చు ఎంత ఫినిషింగ్తోనైతే వస్తుంది ఇది. అండ్ అయితే దీనికి అయితే ఒక రెండు లేయర్ అనేది వస్తుంది. మీరైతే చూసుకోవచ్చు ఏ విధంగా అయితే మనం పెడుతున్నాం. ఆల్రెడీ అటు సైడ్ అయితే పెట్టినాం. మొత్తం ప్రాసెస్ చూపటాలు ఎందుకంటే గైస్ వీడియో మళ్ళీ డబల్ డబల్ అవుతుంది, అంతనే ఎక్కువ అవుతుందని మీరు చూసుకోవచ్చు కదా. అన్ని సపోర్ట్ అయితే ఇచ్చినాం. ఒక చిన్న చిన్న స్క్వేర్స్ టైప్ అయితే కనిపిస్తున్నాయి నేను అనుకొని, కానీ మనం జస్ట్ అడ్డంగానే కొట్టినాం గైస్ స్నీక్స్ అనేవి. స్నీక్స్ అవే అది సీకులు గైస్, అంటే జేవేరు, ఆ జేవేర్ అయితే కొట్టినాం కదా అడ్డంగా, మీరైతే చూసుకోవచ్చు. దానిపైన అంతా క్లాత్ అప్లై చేస్తున్నాం. అండ్ లోపల నుంచి కూడా అంతా వైట్ సిమెంట్ అనేది చేస్తున్నాం, ఎందుకంటే లోపల నుంచి బయట నుంచి పట్టుకోవాలనేసి. అండ్ అలాగే ఇది ఆరిపోయినాక నేను లోపల గడ్డి అండ్ అలాగే ఇది వైట్ సిమెంట్ అనేది ఒక మొత్తం లోపల నుంచి ఒక లేయర్ వస్తుంది గైస్. ఒకవేళ వీలైతే అది చేద్దామని చూస్తున్నా, ఎందుకంటే దాంతో ఇంకా స్ట్రాంగ్ అయితే అయిపోతుంది ఎర్త్ అనేది. మీరైతే చూసుకోవచ్చు క్లాత్ అయితే నేను చింపుకుంటున్నా, అప్లై చేసుకుంటున్నా, మీరైతే చూసుకోవచ్చు. మొత్తానికి మొత్తం గణేశుడు మేకింగ్ అని నేను ఒక్కనే చేసుకుంటా గైస్, జస్ట్ వీడియో వీడియో రికార్డ్ చేయడానికి హెల్ప్ అయితే తీసుకుంటా. అండ్ అలాగే ఈరోజు వచ్చే ఈవినింగ్ వీడియో అయితే చాలా అంటే చాలా స్పెషల్, ఎందుకంటే ఆ వీడియోలో వర్క్ ఎప్పుడు స్టార్ట్ అయింది అండ్ అలాగే వర్క్ ఎప్పుడు కంప్లీట్ కాబోతుంది ఒక డేట్ అయితే వేయడానికి పోతున్నాం. అండ్ అలాగే వినాయకచవితి ఇంకా ఎన్ని రోజులు ఉన్నాయి, ఏమేమి మెటీరియల్ అయినా యూజ్ అయినాయి, పెయింటింగ్ వర్క్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి, మట్టి వర్క్ ఎప్పుడు ఎండ్ అవుతున్నాయి, అండ్ అదే పెయింటింగ్ వర్క్ స్టార్ట్ అయ్యాకి అండ్ అలాగే మన మట్టి వర్క్ ఎండ్ అయ్యే మధ్యలో గ్యాప్లో మనం ఏమేమి వర్క్స్ అయితే చేసుకుంటాం అవన్నీ అయితే డీటెయిల్ అయితే చేయడానికి పోతున్నాం. అండ్ అలాగే అడ్రస్ ఏం ఎప్పుడు రివీల్ అనేది చేయడం జరుగుతుంది అవన్నీ అయితే చెప్పడానికి పోతా. కానీ వీడియోకి అయితే మీరు తప్పకుండా లాస్ట్ వరకు చూడాలి కదా, నేను అన్ని అప్డేట్స్ నేను లాస్ట్లోనే ఇస్తా. కానీ చాలామంది సగంలో వెళ్ళిపోతారు, ఏం అర్థం కాదు సగంలో వెళ్ళిపోతే.
మీరైతే చూసుకోవచ్చు వైట్ సిమ్ వైట్ సిమెంట్ ఇది సెకండ్ ఇయర్ అయితే అప్లై చేస్తున్నాం మనం మొత్తం దానిపైన. దీనిపైన టూ లేయర్స్ ఎందుకంటే గైస్ ఒక టోటల్లీ ఫోర్ లేయర్స్ అయినా వస్తాయి. జస్ట్ ఇప్పుడైతే టూ లేయర్స్ అయితే పెడుతున్నాం. చిన్న చిన్న క్లాత్తోనే అంటే మీడియం సైజ్ క్లాత్తోనైతే ఫస్ట్ లేయర్, చిన్న చిన్న క్లాత్తో సెకండ్ లేయర్, థర్డ్ లేయర్ అయితే మొత్తం ఒక్కటే క్లాత్తో వస్తుంది. మళ్ళీ ఫోర్త్ లేయర్లో మళ్ళీ ఇంకోటి సేమ్ అదే ప్రాసెస్తో అయితే వస్తుంది. ఫోర్త్ లేయర్లో కాకుండా ఇంకొక చాలా దానికన్నా ఇంకా మొత్తం ఎర్త్ కవర్ అయ్యే ఎర్త్ కవర్ అయిపోతుంది. ఎర్త్ సరౌండింగ్ కొద్దిగా క్లాత్ ఎక్స్ట్రా ఉంటుంది. అంత పెద్ద క్లాత్ అయితే ఫైనల్ ఫినిషింగ్ ఇచ్చేస్తాం. అలాగే ఫోర్ లేయర్స్ అయితే అయిపోతాయి. లోపటి నుంచి జస్ట్ వైట్ సిమెంట్ లేపేసి ఇట్లా మొత్తం ఫింగర్స్ చల్లుతాం. దానిపైన ఒక గడ్డి పెట్టేస్తే అది ఫైనల్ ఫినిషింగ్తోనే అయితే చాలా స్ట్రాంగ్ అయితే ఎర్త్ అని రెడీ అయిపోతుంది. సైడ్ నుంచి అయితే ఎంత మంచి లుక్ అయితే వస్తుంది కదా ఎర్త్ది, మీరు అయితే చూసుకోవచ్చు. ఆ మొత్తానికి అయితే ఇట్లా ఒక రౌండ్ సర్కిల్ అయితే వచ్చింది కదా పర్ఫెక్ట్ రౌండ్లో, మీరు అయితే చూసుకోవచ్చు. ఇంకా దానికి ఫినిషింగ్ అయితే వస్తుంది, మీరైతే చూసుకోవచ్చు. ఇటు సైడ్ అయితే సెకండ్ లేయర్ అయితే వేస్తున్నాం. అండ్ ఈ వర్క్ అనేది చాలా చాలా అంటే చాలా హార్డ్. ఎందుకంటే దీంట్లో మనం క్లాత్ పెట్టినాక అది చక్కగా అయితే రాదు లేదు, దాంట్లో ఇట్లా లైన్స్ అయితే వస్తున్నాయి. ఏ విధంగా అయితే మనం ఏదైతే క్లాత్ వేసుకుంటాం కదా దాంట్లో అది మనం ఇస్తరి చేస్తాం కాక అది చేయకపోతే క్లాత్ ఏ విధంగా అయితే ఉంటుంది, మొత్తం లైన్స్ అయితే వస్తాయి. అయితే నేను స్మూత్గా అయితే చేసుకుంటున్నా. మీరైతే చూసుకోవచ్చు. ఫైనల్గా ఎర్త్ వర్క్ అనేది అయిపోయింది. ఇదైతే చాలా మంది కోరిక పైన ఈ వర్క్ అనేది మేము చేసుకున్నాం. మీరైతే చూసుకోవచ్చు earth work hundred percent complete అయిపోయినాయి. జస్ట్ ఇంకా టూ లేయర్స్ వర్క్ అనేది పెండింగ్ ఉంది, కానీ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అనుకోవచ్చు. అండ్ ఇది వీడియోకి అయితే లాస్ట్ వరకు చూడడానికి మీకు చాలా చాలా thanks. And చాలా అంటే చాలా thanks, ఎందుకంటే మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే మనకు ఒక వ్యూ అనేది కౌంట్ అవుతుంది. అండ్ అలాగే మీరైతే చూసుకోవచ్చు ఎర్త్కి సంబంధించి షేపింగ్ ఎంత మంచిగా అయితే ఉంది. అండ్ బ్యాక్ సైడ్ నుంచి వ్యూ అంతా మీరైతే చూసుకోవచ్చు. మొత్తానికి ఎర్త్ అనేది ఇప్పుడు వర్క్ స్టార్ట్ అయిపోయినాయి. And Ganapati Bappa is ready in few days guys. అయితే ఈ వీడియోలో అయితే మీరు చూసినారు కాక మీ కోరిక పైన ఫైనల్గా ఎర్త్ వర్క్ అనేది జరుపుకున్నాం. మొత్తానికి అయితే ఎర్త్ కొంచెం కొంచెం కనిపిస్తుంది. నేను అనుకున్న లాస్ట్ వరకు అయితే మొత్తం ఎర్త్ అనేది అసలుకి కనిపించదు, కానీ పోస్టర్లో ఉంది, మనం చేయడం అయితే కంపల్సరీ. అండ్ అలాగే చిన్నగా ఎందుకు ఉంటాయి గైజ్, ఆడ ఖైరతాబాద్లో కూడా చాలా చిన్నగా ఉంది, ఎందుకంటే ప్లేస్ కారణం కాదు. కానీ గణేష్కి ఇట్లా దగ్గర నుంచి చూస్తే ఎర్త్ అనేది చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. కొంచెం దూరం నుంచి మరీ అంత కనిపిస్తలే. అయినా ఫైనల్ లుక్ అనేది చాలా అంటే చాలా మంచిగా అయితే వస్తుంది. ఈసారి స్పెషల్ అంటే ఎర్త్ కదా. అండ్ అలాగే ఇవైతే మార్నింగ్ అప్డేట్స్ అయితే అయిపోయినాయి కదా ఇంతే. కానీ వీడియోకి అయితే లాస్ట్గా చూడండి, ఎందుకంటే మనం ఈవినింగ్లో అయితే ఒక వీడియో చెప్తున్నాం. ఈవినింగ్లో అయితే వీడియో రాబోతుంది, దాంట్లో అయితే చాలా మంచి మంచి డీటెయిల్స్ అనేవి ఉంటాయి. అండ్ అలాగే గణేషుడిలో సంబంధించి ఏమేమి మెటీరియల్ అయితే మనం వాడినాం మొత్తం అయితే డీటెయిల్ టు డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. అండ్ అలాగే మట్టి వర్క్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, అండ్ అలాగే చాలా డీటెయిల్స్ అయితే ఉంటాయి. తప్పకుండా ఈవినింగ్ కూడా చూడండి. అండ్ అలాగే కలర్ వర్క్కి అయితే ఒక చేంజెస్ అయితే అయింది డేట్కి. గుడ్ న్యూస్ గైజ్. వీడియో అయితే తప్పకుండా లాస్ట్కి అయితే చూడండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడడానికి మీకు చాలా చాలా thanks. And evening video అయితే తప్పకుండా మిస్ కాకండి, ఎందుకంటే చాలా మంచి మంచి అప్డేట్స్ అయితే వీడియోలో ఉన్నాయి. అండ్ అలాగే చాలా గణేష్కి సంబంధించి చాలా మంచి మంచి డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఆ వీడియో అనేది ఫోర్ థర్టీకి అయితే వస్తుంది, four thirty P M guys, second July. తప్పకుండా అందరూ అయితే వీడియోకి అయితే చూడండి. And tata bye bye.